ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునే, అన్నదాన ప్రభువే, చిరంజీవనే, హిమకుట వాసవే, లక్ష్మణ ప్రాణదాతవే, ఓం శ్రీ స్వామియే. స్వాములు, ఈ రోజుకి మనకి అల్పాహారం ఏర్పరిచిన దాత అచ్చాల శ్రీనివాసరెడ్డి గారు, వారి ధర్మపత్ని జయమ్మ గారు, అలాగే వారి కుమారులు రాజశేఖర రెడ్డి గారు, వారి ధర్మపత్ని సుష్మిత గారు, అలాగే మరో కుమారు పేరు రమేష్ గారు, అలాగే వాళ్ళ మనవరాల పేరు చరితారెడ్డి, మనవ మనవడి పేరు లోహిత్ రామరెడ్డి, అతులిత రెడ్డి గారు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా స్వామి ఈ అల్పాహారం ఏర్పాటు చేసిన స్వామి వారిని వారి కుటుంబాన్ని అభయాంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి చల్లని దీవించమని కోరుకుంటూ వారు చేసే వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి భిక్షా కార్యక్రమం మరిన్నో జరుపుకొని అలాగే ఇలాంటి పుట్టినరోజు మరిన్నో జరుపుకొని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. స్వామి చిన్న గిఫ్ట్ స్వామి.
స్వామి అన్నపూర్ణ శ్లోకం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. స్వాములు మా యందు తప్పప్పులుంటే మన్నించి క్షమించి ఆరతి తీసుకుని భిక్ష స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
ఏ అయోధ్య రాముని అనుగ్రహమే, గడప గడప నా సంబరమే, ఎగరయ్యాలి కాషాయపు జెండానే. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏ బాలరాముడి రాకడనే భరత ఖండమే మురిసెనులే, ప్రతి హిందువు గుండెలో ఆనందమానందమే. శ్రీరామ్ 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 శ్రీరామ్. నిన్న మొన్నది కాదురా, త్రేతాయుగమున మొదలురా, ఆ రాముడు నడచిన పుణ్యభూమిరా, శ్రీరాముడు నడచిన పుణ్యభూమిరా. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏయ్ అయోధ్య రాముని అనుగ్రహమే, గడప గడప నా సంబరమే, ఎగరయ్యా కాషాయపు జెండానే. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏ లక్షలాది జన త్యాగములే శ్రీరాముడి గుడి రూపములే, కన్న కలలు ఈ రోజున నెరవేరే. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏ దివి నుండి ఆ దేవతలే ఈ కార్యము నెరవేర్చునులే, భూమిపై నాయిక బాధలు పోవునులే. శ్రీరామ్ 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 శ్రీరామ్. నిన్న మొన్నది కాదురా, త్రేతాయుగమున మొదలురా, ఆ రాముడు నడచిన పుణ్యభూమిరా, శ్రీరాముడు నడచిన పుణ్యభూమిరా. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏయ్ అయోధ్య రాముని అనుగ్రహమే గడప గడపన సంబరమే, ఎగరయ్యాలి కాషాయపు జెండానే. శ్రీరామ్ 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 శ్రీరామ్.
హిమాకుట వాసవే లక్ష్మణ ప్రణదాతావే ఓం తే స్వామియే. స్వాములు, ఈ రోజు మనకి అల్పాహారం ఏర్పరిచిన దాత అచ్చాల శ్రీనివాసరెడ్డి గారు, వారి ధర్మపత్ని జయమ్మ గారు, వారి కుమారులు రాజశేఖర రెడ్డి, అలాగే వాళ్ళ ధర్మపత్ని సుష్మిత గారు, మరో కుమారు పేరు రమేష్ గారు, మరి వాళ్ళ మనవరాలి పేరు చరితారెడ్డి, అలాగే మనవడి పేరు లోహిత్ రామ్ రెడ్డి, అతుల్ రెడ్డి. వారిని వారి కుటుంబాన్ని ఆ అభయనే స్వామి, అయ్యప్ప స్వామి, ముక్కోటి దేవతలు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు చల్లని దీవించమని కోరుకుంటూ ఓం శ్రీ స్వామి భిక్షదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి దేవన్ శరణం దేవన్ పాదం స్వామి పాదం భగవానే ఈశ్వరనే దేవనే శక్తినే స్వామి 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 శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన పాదం, స్వామి మాలే, స్వామి దీక్షే, అభిషేకం, పాలాభిషేకం, కర్పూరాభిషేకం, చందనాభిషేకం, సింధూరాభిషేకం, మాత పూజన, మాత పూజన, స్వామి శరణం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తియే, స్వామియే, స్వామియే, స్వామి స్వామి మాల, స్వామి మాల, పాలాభిషేకం, అభిషేకం, కుంకుమాభిషేకం, గంధాభిషేకం, దేవనే, శక్తినే, స్వామియే, అభిషేకం, పాలాభిషేకం, చందనాభిషేకం, మాతృ పూజలు, మాతృ పూజలు, స్వామి చింతక తోం, స్వామి చింతక తోం, వీరాది వీరుడంట, వీరాది వీరుడంట, అంజనమ్మ పుత్రుడంట, అతిబలవంతుడంట, వానర వీరుడంట, వాయు కుమారుడంట, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ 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 రామాంజనేయ,
వీరాంజనేయ రామాంజనేయ,
వీరాంజనేయ రామాంజనేయ,
రామాంజనేయ వీరాంజనేయ,
రామాంజనేయ వీరాంజనేయ,
బాలాంజనేయ భక్తాంజనేయ,
బాలాంజనేయ భక్తాంజనేయ,
భక్తాంజనేయ శ్రీ ఆంజనేయ,
భక్తాంజనేయ శ్రీ ఆంజనేయ,
శ్రీ ఆంజనేయ అభయాంజనేయ,
శ్రీ ఆంజనేయ అభయాంజనేయ,
అభయాంజనేయ శ్రీరామదూత,
అభయాంజనేయ శ్రీరామదూత,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అయోధ్య రాముని అనుగ్రహమే గడప గడపన సంబరమే ఎగరయ్యాలి కాషాయపు జెండానే. శ్రీరామ్ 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 శ్రీరామ్.
ఏ ఒక మాట ఒక బాణములే, సీతమ్మంటే ప్రాణములే, సత్యధర్మము త్యాగానికి ఆదర్శములే. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏ ఇచ్చిన మాటను తప్పడులే, ఇహము పరము తానేలే, విష్ణుమూర్తి అవతారము అతడేలే. శ్రీరామ్ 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 శ్రీరామ్. నిన్న మొన్నది కాదురా, త్రేతాయుగమున మొదలురా, ఆ రాముడు నడచిన పుణ్యభూమిరా, శ్రీరాముడు నడచిన పుణ్యభూమిరా. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏ అయోధ్య రాముని అనుగ్రహమే, గడప గడప నా సంబరమే, ఎగరయ్యాలిర కాషాయపు జెండానే. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏ బాలరాముడి రాకడనే భరత ఖండమే మురిసెనులే, ప్రతి హిందువు గుండెలో ఆనందమానందమే. శ్రీరామ్ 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 శ్రీరామ్. నిన్న మొన్నది కాదురా, త్రేతాయుగమున మొదలురా, ఆ రాముడు నడచిన పుణ్యభూమిరా, శ్రీరాముడు నడచిన పుణ్యభూమిరా. శ్రీరామ్ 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 శ్రీరామ్. ఏయ్ అయోధ్య రాముని అనుగ్రహమే, గడప గడప నా సంబరమే, ఎగరయ్యాలిర కాషాయపు జెండానే. శ్రీరామ్ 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 శ్రీరామ్.